ఫ్యూచర్ సిటీ ప్రాజెక్టు కింద గ్రీన్ ఫార్మా సిటీ నిర్మాణం పనులు వేగవంతంగా జరుగుతున్నాయని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. హైదరాబాద్ లో బయో ఏషియా సమ్మిట్ ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొని ప్రసంగించారు.
దేశంలోనే ఇప్పటి వరకు ఏ రాష్ట్రం ఇలాంటి పాలసీని ప్రకటించలేదని అన్నారు. రానున్న పదేళ్లలో తెలంగాణ రాష్ట్రాన్ని ట్రిలియన్ డాలర్ ఆర్థిక వ్యవస్థగా మార్చేందుకు కృషి చేస్తున్నామని సీఎం తెలిపారు. ఫ్యూచర్ సిటీ, ఏఐ సిటీతో పాటు ఇతర ప్రాజెక్టులను త్వరితగతిన పూర్తి చేసేలా చర్యలు తీసుకుంటున్నామని సీఎం వివరించారు. హైదరాబాద్ సిటీ ఎలక్ట్రానిక్ వెహికల్స్ రాజధానిగా అవతరించిందని చెప్పుకొచ్చారు. దేశం మొత్తం మీద చూస్తే హైదరాబాద్లోనే అత్యధిక ఈవీ వాహనాల అమ్మకాలు జరిగాయని గుర్తు చేశారు. త్వరలో మూడు వేల విద్యుత్ వాహనాలను ప్రజా రవాణా సంస్థ టీఎస్ఆర్టీసీలో ప్రవేశపెడతామని చెప్పారు. Health care, life sciences, pharma రంగాల్లో ప్రపంచవ్యాప్తంగా పేరుగాంచిన బడా కంపెనీలు హైదరాబాద్ నుంచి కార్యకలాపాలు నిర్వహిస్తున్నాయని సీఎం రేవంత్ గుర్తు చేశారు. పరిశోధనలు నిర్వహిస్తున్న పలు కంపెనీలను రాష్ట్ర ప్రభుత్వం ప్రమోట్ చేసేలా చర్యలు తీసుకుందని చెప్పారు. గతేడాది లైఫ్ సైన్సెస్ రంగంలో నలభై వేల కోట్ల పెట్టుబడులు వచ్చాయనే విషయాన్ని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గుర్తు చేశారు. మొత్తానికి గత పది పాతికేళ్లలో హైదరాబాద్ ఫార్మా తయారీ కేంద్రంగా, IT, digital health రంగాల్లో పవర్ హౌస్ గా గుర్తింపు పొందిందని సీఎం చెప్పారు. గతేడాది హైదరాబాద్ లో హెల్త్ కేర్ సమ్మిట్ ను కూడా నిర్వహించిన విషయాన్ని గుర్తు చేశారు. చివరిగా బయో ఆసియా సమావేశానికి దేశ విదేశాల నుంచి హాజరైన అతిథులను సీఎం రేవంత్ రెడ్డి ఆహ్వానం పలుకుతూ తమ వ్యాపార కార్యకలాపాల నిర్వహణకు హైదరాబాద్ సరైన నగరమని దీన్ని వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు. అనంతరం పలు బడా ఫార్మా కంపెనీలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంతో అవగాహన ఒప్పందాలు కుదుర్చుకున్నాయి.